sri venkateswara panchakam అనే స్తోత్రంలోని రెండవ శ్లోకము, దాని అర్థము ఇప్పుడు తెలుసుకుందాం. ఉపేంద్రమిందు శేఖరారవింద జామరేంద్ర బృందారకాదిసేవ్యమాన పాద పంకజద్వయం చంద్రసూర్యలోచనం మహేంద్రనీల సన్నిభం నాగరాడ్గిరీశ్వరం నమామి వెంకటేశ్వరం. ఉపేంద్రుడు అనగా శ్రీకృష్ణుడు, ఇందుశేఖరుడు అనగా చంద్రుని తన నుదుటిపై అలంకారముగా దాల్చినవాడు అనగా పరమేశ్వరుడు, అరవిందజ అనగా పద్మము నుండి పుట్టినవాడు అనగా బ్రహ్మదేవుడు, అమరేంద్ర అనగా దేవతల అధిపతి అయిన ఇంద్రుడు, బృందారకుడు మొదలైన గొప్ప గొప్ప దేవతలందరి చేత సేవించబడిన తామర పువ్వుల వలె అందమైన సుకుమారమైన పాదములు కలిగినవాడు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామికి నమస్కారం. సూర్యచంద్రుల వలె గొప్ప కాంతితో వెలిగిపోయే చక్కని కన్నులు కలిగినవాడు, గొప్ప ఇంద్రనీలమణి వంటి నల్లని దేహఛాయతో ప్రకాశించువాడు, తిరుమల గిరిశిఖరంపై వెలసి ఆ ఏడుకొండలకు ప్రభువైనవాడు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామికి నమస్కారం. ఈ శ్లోకంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదపద్మాలు ఎంత గొప్పవో ఎంతో మనోహరంగా వర్ణించబడింది. దేవాధిదేవులందరూ భక్తితో నమస్కరించే పాదాలు అవి. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కన్నులు సూర్యచంద్రులతో సమానంగా ప్రకాశిస్తున్నవని, ఆయన దేహఛాయ నల్లని కాంతితో వెలిగిపోయే ఇంద్రనీలమణి వలె ఉంటుందని వర్ణించబడింది. అన్నమయ్య వర్ణించినట్లుగా ఒకపరి కొకపరి వయ్యారమై మొగమున కళలెల్ల మొలచినట్లుండే స్వామిని సేవించి భక్తులందరూ తరించగలరని ప్రార్థిద్దాం. ఓం నమో వెంకటేశాయ.